Welcome to S S V T V five news channel. జై హింద్ యాత్రలో శ్రీ గణేష్ నేతృత్వంలో భారీ ర్యాలీ. సైనికుల త్యాగాలకు సంఘీభావంగా కంటోన్మెంట్ కాంగ్రెస్. కాశ్మీర్లో ఇటీవల జరిగిన దాడిని ఖండిస్తూ దేశ రక్షణ కోసం ప్రాణాలు అర్పిస్తున్న భారత జవాన్లకు సంఘీభావంగా టీపీసీసీ ఆధ్వర్యంలో ఈ రోజు అనగా మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు జై హింద్ యాత్ర ర్యాలీని నిర్వహించబడింది. ఈ యాత్రకు ఏఐసిసి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతిష్టాత్మకంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన క్యాంపు కార్యాలయం నుండి జీడిమెట్ల, మేడ్చల్ నుంచి పెద్ద ఎత్తున నాయకులు, మహిళా శ్రేణులు, కార్యకర్తలతో కలిసి పెద్ద మొత్తంలో rally B N R Vignan Jyothi engineering college నుండి ప్రారంభమై కేజీఆర్ కన్వెన్షన్ వరకు కొనసాగింది. ఈ ర్యాలీ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని నిజాంపేట బాచుపల్లి రోడ్డులో ఉన్న కేజీఆర్ కొలన్ గోపాల్ రెడ్డి కన్వెన్షన్ వద్ద సభగా ముగిసింది. టీపీసీసీ ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఈ సభలో రాష్ట్ర కాంగ్రెస్ కీలక నాయకులు, ముఖ్య అతిథులు, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క, టీపీసీసీ అధ్యక్షులు శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, మంత్రులు Shri Duddilla Sridhar Babu, Shri Uttam Kumar Reddy, A I C C ex servicemen committee chairman colonel Rohit Chaudhary గారు మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు. మరియు దేశభక్తి, జవాన్ల త్యాగాల పట్ల గౌరవం వ్యక్తం చేస్తూ ఈ ర్యాలీ మరియు సభ విజయవంతంగా నిర్వహించబడింది. జై హింద్. ఈ ర్యాలీలో పాల్గొన్న శ్రీ గణేష్ మాట్లాడుతూ,
భయపడే పరిస్థితులు ఏర్పడింది. మొన్నటి మన వారు దాడిలను తిప్పికొట్టిన విధం పాకిస్తాన్ కావచ్చు, పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్న ఏ కంట్రీ అయినా కూడా ఈరోజు భారతదేశం అంటే ఒక వణుకు చాటిందంటే అది మన సైనికుల విజయం. కాబట్టి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలపడానికి, వారికి కాంగ్రెస్ పార్టీ మద్దతు గురించే ఈ యొక్క సభ అని తెలుపుతున్నారు. తీసుకున్న నిర్ణయానికి మన కంటోన్మెంట్ నుంచి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు, అదే మాదిరిగా all India soldiers president Rahul Chaudhary గారు, మిగతా పెద్దలందరూ ఈరోజు భారతదేశంలో ఉన్న సైనికులు ఏ విధంగా అయితే దేశాన్ని రక్షణలో భాగంగా పాకిస్తాన్ మీద ఎవరైతే మన దేశంలో ఉన్న కాశ్మీర్లో వచ్చి మన పహల్గామ్లో అటాక్ చేసిన టెర్రరిస్టులు వాళ్ళని పాకిస్తాన్లో వెళ్ళి అటాక్ చేసినందుకు, ఈ ఏదైతే సింధూర్ ఆపరేషన్ సింధూర్ ఉందో సక్సెస్ చేసినందుకు సైనికులందరికీ అభినందనలు తెలపడానికి ఈరోజు ఏర్పాటు చేసిన సభలో మన రాష్ట్రం నుంచి నలుమూలల నుంచి జనాలు తరలి వస్తున్నారు. ముఖ్యంగా మేడ్చల్ డిస్టిక్ మరియు కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎక్కువ మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తరలి వెళ్ళి ఈ యొక్క సభ విజయవంతం చేయడానికి, ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్న వారి గురించి దానికి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలుపుతుంది. మన సైనికులు చూపించిన వీరత్వంకి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. వారికి సాంఘీభావం తెలపడానికి, వారికి ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ భారతదేశ ప్రజలు వారికి తోడుండని తెలపడానికి ఈ యొక్క సభ. ఈరోజు మనం ఇంత బలంగా ఉన్నామంటే వాళ్ళు ధైర్యంగా బార్డర్లలో మన రక్షణ గురించి కష్టపడుతున్నారు కాబట్టి వారికి భగవంతుడు ధైర్యం ప్రసాదించాలి. వారు ఏ ఏ విషయంకు ముందెళ్ళినా కూడా వాళ్ళ విజయాలకి భారతదేశ ప్రజలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతుందానికి ఉద్దేశమే ఈ యొక్క సభ అని, సభ విజయవంతం చేయడానికి విచ్చేసిన నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, సక్సెస్ చేస్తున్న మేడ్చల్ డిస్టిక్ కాంగ్రెస్ పార్టీ సభ్యులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
జై జై కాంగ్రెస్. ఆ అది మన జెండా ఈ దేశానికి అండ.